ఫ్రెండ్స్, టమోటాలు తెంపేది అయితే అయిపోయింది. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఈరోజు అయితే మొక్కజొన్నకు మందు అయితే పెడుతున్నాము. ఇంకా టమోటాలు అయితే గిన చాలా వరకు వేస్ట్ అయితే అయిపోయినాయి. చాలా వరకు వేస్టేజ్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా తోటలో ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇంకా తోటలోనే కొన్ని అయితే పడేసినాము. ఇంకా కొన్ని అయితే ఎక్కువగా ఇంకా చెట్టు కింద అయితే ఏరుతున్నాం కాబట్టి క్రేట్లకైతే వేరు చేస్తుంటాము. ఇంక ఇవైతే బాగాలేనివి అనమాట. బాగాలేకుండా మొత్తం అయితే పడేసినాము. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. టమోటాలు అయితే ఇట్లా వేస్ట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా కొందరు అయితే గిన వేస్ట్ కూడా చేయకుండా మొత్తం అయితే గ్రేడింగ్ చేసుకున్నారు. కానీ మేమైతే గిన నీట్గా ఉన్న గ్రేడింగ్ చేసి ఇంకా వేస్టేజ్ అన్నీ అయితే పడేసినాం అనమాట. ఇంకా పట్టు కూడా ఇంకా ఎత్తపెట్టలేదు అనమాట. ఈ పట్టు మీద అయితే వేసుకొని ఇంకా ఆరిన తర్వాత గ్రేడింగ్ అయితే చేస్తుంటాము. ఇంక ఈరోజు అయితే రేట్లు చాలా తక్కువ అయిపోయినాయి అనేసి ఇంకా కాయ కూడా మొత్తం అయితే అయిపోయిందనమాట తోటలో. ఇంకా రెండు మూడు ఖాతాలు అయితే ఉన్నాయి. కానీ ఇంకా రెండు మూడు కూడా తెంపమన్నమాట, చాలా వరకు తక్కువైపోయింది అనేసి. ఇంకా టమాటాలు అయితే వేస్ట్ అయితే అయిపోయినాయి. ఈ వేస్టేజ్ అంతా మొత్తం అయితే గిన కొందరు ఇంకా వేస్టేజ్ కూడా మొత్తం అయితే మార్కెట్కి అయితే తీసుకుపోతారనమాట. అయినా కూడా మాకైతే ఇష్టం లేదు వేస్టేజ్ కూడా మా అమ్మడము. అందుకనేసి బాగున్నవి అయితే మార్కెట్కి పంపించి బాగాలేనివి అయితే మొత్తం అన్నీ పడేసినాం అనమాట. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి. మీ పక్క అయితే వర్షాలు వస్తున్నాయి లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఏం చేస్తాను? బరేంత పెట్టుకో అవసరం.
యాడదాలి దాన్ని.
వాళ్ళకి మేస్తాయి, మళ్ళీ కూలలు పెంచుతుంటే.
సరేలే, పోతానా.